ఏపీఎన్ న్యూస్కి స్వాగతం జూబ్లీ బస్ స్టేషన్ నుంచి శమీర్పేట వరకు కడుతున్న ఫ్లైఓవర్ ప్యారడైజ్ చౌరస్తా నుంచి మేడ్చల్ వరకు నిర్మాణం అవుతున్న ఫ్లైఓవర్స్ను ఈ రెండింటి విషయంలో కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా రక్షణ రంగానికి సంబంధించినటువంటి భూమిని ఇచ్చి హైదరాబాద్ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తుంది భారతీయ జనతా పార్టీ మేము అభివృద్ధిని కాంక్షిస్తూనే ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడటం మా బాధ్యత ముప్పై లేదా నలభై ఏళ్ళుగా అరవై నుంచి డెబ్బై గజాల జాగలలో ఇళ్ళు కట్టుకొని ఉంటున్నటువంటి పేద ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం పరంగా భూములు కంపెంట్ చేసి వాటన్నింటినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పడంతో జరిగింది కంటోన్మెంట్లోని పనిచేసే లేబర్ మరి ముఖ్యంగా మున్సిపల్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నలభై నుంచి నలభై ఐదు సంవత్సరాలకే చనిపోతూ ఉన్నారు వాళ్లకు ఐదు శాతమే కంపాషనేట్ పోస్టులు ఇవ్వాలనే పద్ధతి వీళ్లకు వర్తించకుండా ఎంతమంది అయితే చనిపోయారో వారందరికీ కంపాషనేట్ పోస్టు ఇవ్వాలన్న చర్చ జరిగింది మురికి కాలువలు పార్క్ పార్కుల నిర్మాణంలో ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగని పద్ధతిలో కంటైన్మెంట్ బోర్డు పనిచేయాలని కోరటం జరిగింది రెండు వందల ఫీట్ల విడుత్ అనేటువంటి కాన్సెప్ట్ కంటే కూడా హైటెక్ నిర్మాణం చేసి కొంత విడుత్ కింది లెవెల్లో విడుత తగ్గించి మాడ్రనైజేషన్కి ఎక్కడ విఘాతం కలగకుండా ఉండే పద్ధతి నూట ఇరవై ఫీట్ల నూట ముప్పై ఫీట్ ఎందుకంటే లాంటి ఏరియాలలో తిరుమలగిరి లాంటి ఏరియాలలో విపరీతంగా షాపులు నష్టపోయేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి అట్లాంటి కప్పలు పెట్టడం జరిగింది డెఫినెట్గా అది ఆమోదం పొందుతుందని చెప్పి నేను భావిస్తాను భారతీయ జనతా పార్టీగా మేముగా మేముగా ఇలా అభివృద్ధిని కాంక్షిస్తూనే ప్రజలకు సంబంధించినటువంటి ఇబ్బందులు లేకుండా చూడండి మా అని చెప్పాలి కాబట్టి పేదవాళ్ళు అనేక సంవత్సరాలు ఇల్లు కట్టుకున్నారు కాబట్టి ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా ఉన్నారు కాబట్టి చిన్న చిన్న అరవై గదాలు డెబ్బై గదాలుగా అభిమానం చేసుకుంటారు రాష్ట్ర ప్రభుత్వ పరంగా భూములు కంపెనీ చేసి వాటి అన్నింటిని రెగ్యులరైజ్ చేయాలంటే కాన్సెప్ట్ అది కూడా మేము రేట్ చేయడం మూడవది ఈ కంటోన్మెంట్లో పనిచేసే లేబర్ ఎవరైతే ఉందో ఫోర్త్ క్లాస్ మరీ ముఖ్యంగా మున్సిపాలిటీలో పనిచేసే మురికిలో పనిచేసే లేబర్ ఎవరైతుందో వాళ్ళు నలభై ఏళ్ళకి నలభై ఏళ్ళకి పక్కన చనిపోతారు వాళ్ళకు ఐదు శాతమే కంటాసినట్టు పోస్ట్ చేయాలంటే సిస్టమ్ ఏదైతే ఉందో వీళ్ళకి వర్తించకూడదు వీటిని ఎక్కువ మంది చచ్చిపోతారు పది శాతం చచ్చిపోతుంది పది శాతం చనిపోతుంది వాళ్ళకి కంపాసిడెంట్ పోస్టులు ఎంతమంది అయితే చనిపోయిందో నూట ఇరవై ఐదు మంది ఆ నూట ఇరవై ఐదు మందికి ఇలా వాళ్ళకు కంపాసిడెంట్ పోస్ట్ ఇబ్బంది పండించి కూడా చర్చ జరిగింది నాలుగవది ఏంటంటే మురికి కాలు నిర్మాణం కావచ్చు పార్కుల నిర్మాణం కావచ్చు ఇవాళ అక్కడక్కడ కొంత డీవియేషన్స్ ఉంటాయి చిన్న చిన్న డీవియేషన్ కావచ్చు ఇట్లాంటి వాళ్ళకు న్యూస్ తీసుకుని ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగని పద్ధతులు మరీ ముఖ్యంగా పేదలకు ఇబ్బంది కలగని పద్ధతిలో కంపెనీ